సో చూస్తున్నారు కదా, ఇప్పుడే వాటర్లోకి అయితే దిగుతున్నాము. ఒక 600 మీటర్స్ ఉంటుంది. మెయిన్ ఎస్పెషల్గా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, మన చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో పట్టుకొని వెళ్తున్నారు. అది అర్థం చేసుకోండి మీరు, ఎందుకంటే స్నేక్స్ ఇంకా వేరే పురుగులు ఉన్నాయి. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి. ఇట్లా హ్యాండ్ పెట్టుకుంటా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళకండి. ఎవరినైనా ముంగల వాళ్ళనన్నా ఇంకా వాళ్ళనన్నా ఇట్లా హ్యాండ్ టు హ్యాండ్ పట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే అలా ఏ స్నేక్ ఉంటుందో తెలియదు, ఏముంటుందో తెలీదు. సో మీకు మిడిల్లో వస్తుంది చూడండి మీరు. స్నేక్ వీడియో కూడా తీసాను నేను, చిన్నది. జూమ్ చేస్తే కొంచెం పెద్దగా వస్తుంది అది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి చూసి. కానీ టెంపుల్ అయితే మస్తుంది నిజంగా. చూడండి, మీరు చూసుకున్నట్టయితే క్రౌడ్ కూడా ఎంత ఎక్కువ ఉందంటే 4 అవర్స్ మేము వాటర్లోనే ఉన్నాము. ఆ స్నేక్ చూసినప్పటి నుంచి నాకైతే అమ్మ ఇంత పబ్లిక్ వెళ్తున్నా కానీ ఏం కావట్లేదు అంటే అది దేవుని మహిమ. నిజంగా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఆ వాటర్లకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ అదే వాటర్లకి రావాలి. సో మీరు పైన చూసుకున్నట్టయితే ఆక్సిజన్ అందరికీ కూడా వాళ్ళు గాలి రానికి కూడా పెట్టారు. ఆక్సిజన్ అంతదో అంతదో అనుకున్నాం, అక్కడ అయితే గాలి అయితే ఆడుతుంది, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. మీరు చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ కిందికి దిగుతుంటే ఏసీ కూడా ఉంటుంది రైట్ సైడ్లో. పెద్దవాళ్ళు భయపడతారు కానీ ఏం లేదు అక్కడ. వాటర్ కొంచెం ఎక్కువ ఉంటే పిల్లల్ని అయితే భుజం మీద ఎక్కించుకోవాలి, కొంచెం ఇబ్బంది అవుతుంటుంది. చూడండి, మీరు చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందో.
గోవిందా.
Okay okay.